వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగు కని కల్ల నిజము తెలిసిన మనుజుడెవో నీతిపరుడు మహిలో సుమతి. ఈ పద్యం నోటికి రాని వాళ్ళు ఉండరు ఆంధ్రదేశంలో పుట్టినటువంటి వాళ్ళు. అందరికీ కంఠస్థమైనటువంటి పద్యం ఇది. అనేక మంది అనేక రకాల మాటలు చెబుతూ ఉంటారు మనకి. చెప్పినంత మాత్రం చేత నువ్వే మాట్లాడకయ్యా అని నిరసనం చేయక్కర్లేదు. వాళ్ళు చెప్పిన మాటలన్నీ చక్కగా వినాలి. వాళ్ళు చెప్పగానే మనం వెంటనే ఆవేశం తెచ్చుకుని కార్యాచరణలోకి దిగక్కర్లేదు. ఇందులో మంచెంత చెడెంత, మనకు ఉపయోగపడేదంతా ఉపయోగపడిందంతా బాగా విచారించుకోవాలి. వాడు చెప్పిన మాటలలో నిజమెంత అబద్ధమెంత అనేటువంటిది బాగా తెలుసుకొని ఎవరైతే ప్రవర్తిస్తారో అటువంటి వాళ్లే నిజమైనటువంటి నీతి కలిగినటువంటి వాడు, న్యాయమైన వర్తనం కలిగినటువంటి వాడు సుమా అన్నారు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగు కని కల్ల నిజములెరిగిన మనుజుడవో నీతిపరుడు మహిలో సుమతి.